ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది నేపాల్ నుంచి. నేపాల్ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాపై బ్యాన్ ని ఎత్తేసింది. అత్యవసర భేటీలో నేపాల్ ప్రధాని కేపీ ఓలీ ఈ నిర్ణయం తీసుకున్నారు. నిబంధనలు పాటించలేదని సోషల్ మీడియా యాప్స్ పై వారం రోజుల క్రితం నిషేధాన్ని పెట్టింది నేపాల్ ప్రభుత్వం. నిన్న కాఠ్మండ్లో జరిగిన ఆందోళనల్లో హింస చెలరేగిన విషయం మనం చూసాం. కాల్పుల్లో 19 మంది మృతి చెందగా 300 మందికి పైగా గాయాలయ్యాయి. అల్లర్లకు బాధ్యత వహిస్తూ నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ రాజీనామా చేశారు. ఆందోళనకు తలొగ్గిన నేపాల్ సర్కార్ సోషల్ మీడియాపై నిషేధాన్ని ఎత్తేసింది. నేపాల్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. నిన్న నేపాల్ రాజధాని కాఠ్మండ్లో అల్లకల్లోలం సృష్టించారు జెన్ జీ యూత్ అంతా కూడా రోడ్ల మీదకొచ్చి ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ నిరసనలు చేశారు. పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు చేశారు. ఈ నేపథ్యంలో భారీ సంఖ్యలో అక్కడ పోలీసులు మోహరించారు. అలాగే ఆర్మీ సైతం రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలోనే లాఠీ చార్జ్ జరిగింది. వాటర్ కెనాన్స్ ఉపయోగించారు. బాష్పవాయు ప్రయోగం కూడా చేశారు. ఇందులో ఈ నిరసనల్లో పోలీసులతో వాగ్వాదంలో 19 మంది మృత్యువాత పడగా 300 మందికి పైగా తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో అక్కడ కర్ఫ్యూ విధించారు. మొత్తానికి ఎట్టకేలకు నిన్న జెన్జీ చేసిన నిరసనలతో అక్కడ సోషల్ మీడియాపై బ్యాన్ ని ఎత్తేశారు నేపాల్ ప్రధాని కేపీ ఓలీ. అత్యవసర భేటీలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. నిబంధనలు పాటించలేదని సోషల్ మీడియా యాప్స్ పై వారం రోజుల క్రితం నిషేధాన్ని విధించింది నేపాల్ ప్రభుత్వం. అయితే ఆ యాప్స్ అన్ని కూడా ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంటాయో అధికారికంగా అప్పుడు మళ్లీ తిరిగి మనుగడలోకి వస్తాయని చెప్పినా కూడా రిజిస్ట్రేషన్ దిశగా ఎవరూ అడుగులు వేయలేదు. దీంతో అక్కడున్న జెన్జీ మొత్తం నిరసనకు దిగింది. ఈ కాల్పుల్లో 19 మంది మృతి చెందగా 300 మందికి పైగా గాయాలు కావడంతో నేపాల్ ప్రధాని ఈ కీలక నిర్ణయం తీసుకుంటూ సోషల్ మీడియాపై బ్యాన్ ఎత్తేశారు.